దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు: ఒకసారి సుబ్హానల్లా అని పలకడం సదఖా, ఒకసారి అల్లాహు అక్బర్ అని స్మరించడం సదఖా, ఒకసారి అల్హమ్దులిల్లాహ అనడం కూడా సదఖానే, ఒకసారి లా ఇలాహ ఇల్లల్లాహ అనడం కూడా సదఖానే. మంచిని ఆదేశించడం సదఖా, చెడును వారించడం సదఖా. మీలో ఎవరైతే తమ లైంగిక వాంఛను సంతృప్తిపరుచుకుంటే అది కూడా సదఖానే. అప్పుడు అక్కడున్న సహచరులు ఇలా అడిగారు, మాలో ఒకరు తన కోరికను తీర్చుకుంటే దానికి కూడా అతను పుణ్యఫలానికి అర్హుడవుతాడా? అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, అవును, ఒకవేళ అతను తన కోరికను అక్రమంగా తీర్చుకుని ఉంటే అపరాధి అయ్యేవాడు కాడా? అలాగే అతను తన సహజ కాంక్షను ధర్మసమ్మతమైన మార్గాన్న తీర్చుకోవడం చేత అతను పుణ్యఫలానికి అర్హుడే.